ఇక ఇంకొక ఆయన బయలుదేరిండు, బాత్రూంలో జారి నాటు మీద పడ్డ ఆయన ఒక ఆయన లేచి మళ్ళీ కుంటుకుంటా గెంటుకుంటా కట్టె పట్టుకొని ముచ్చట చెప్తా ఉన్నాడు. అయ్య అట్లే మాట్లాడుతున్నాడు, కొడుకు అట్లే మాట్లాడుతున్నాడు. జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా అని నేను అడుగుతున్నా కేసీఆర్, మరి రోజు మసీదులకు ఐదు సార్లు అల్లాహు అక్బర్ అంటున్నారు కదా, దాంతో కడుపు నిండుతుందా? నీకు చేతనైతే, నీకు ఉర్దూ బాగా వస్తుంది కదా కేసీఆర్, చార్మినార్ దగ్గరికి వచ్చి చెప్పు జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతలేదు కదా, మరి రోజు ఐదు సార్లు నమాజ్ చేస్తే కడుపు నిండదని వచ్చి చార్మినార్ కాడ చెప్పు. ఎందుకు ఈ దేశంలో మెజారిటీ ప్రజల్ని ఎన్నిసార్లు అవమానిస్తావు కే కేసీఆర్? బుద్ధి వస్తలేదా నీకు? హిందుగాలు బొందుగాలు అని ఒకసారి అవమానిస్తే కరీంనగర్లో నిజామాబాద్లో నీ బిడ్డను ఓడగొట్టినా నీకు ఇంకా బుద్ధి వచ్చినట్లేదు. అయ్యట్లే మాట్లాడతాడు, కొడుకు అట్లే మాట్లాడతాడు. జై శ్రీరామ్ నా ఇష్టం నేనంట, ప్రజల ఇష్టం ప్రజల నినాదం, నీకేం నొప్పి అవుతుంది? జై శ్రీరామ్ అనకపోతే జై కేసీఆర్ అనాలా? అన్నారు కదా పదిహేను ఏం చేసినావు? జై కేసీఆర్ అని చచ్చిపోయిన శ్రీకాంతాచారి తల్లి కుటుంబాన్ని గౌరవించలే కదా. అంత సంస్కారం లేని వాళ్ళు కదా మీరు. జై తెలంగాణ జై కేసీఆర్ అంటే లీడర్లు, జై శ్రీరామ్ అంటే తప్పు అవుతుందా? రా మరి ఏడికొస్తావు, ఏ ప్రార్థనా మందిరం దగ్గరకు వస్తావో ఆదివారం నాడు పొద్దుగాల పదకొండు గంటలకు వచ్చి చెప్పు, ఈ ప్రార్థన కడుపు నింపది, ప్రార్థన చేయకండి అని చెప్పు. ఆ తెలివి లేదు, ఆ సోయి లేదు. నూటికి ఎనభై శాతం ఉన్న హిందువులని అల్కా దొరికిరా మీకు? జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా? నిండది. మరి జై కేసీఆర్ అంటే నిండుతుందా?